నమస్తే తల్లిదండ్రులు. ఈ వీడియో ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, మీ ఇంట్లో విద్యార్థి ఉంటే అందరూ తప్పక ఒక్కసారి చూడండి, మనసు పెట్టి ఆలోచించండి. ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఆలోచించవలసిన విషయం. లక్షలు ఖర్చు పెడుతున్న విద్యార్థులు వారి భవిష్యత్తు గురించి, సగటున గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల విద్యార్థుల గురించి నాకు తెలిసిన ఓ అనుభవం. ఇలాంటి అనుభవాలు కోకొల్లలు నాకు. ఇలాంటి అనుభవాలు నాకు కోకొల్లలు. కానీ ఓ చిన్న సంఘటన చెప్తాను చూడండి. ఓ ఫిఫ్టీన్ ఎకర్స్ ల్యాండ్ లార్డ్ దగ్గర ఒక నౌకరు పనిచేస్తున్నాడు. అతను పన్నెండేళ్ల వయసులో పొట్టకుట్టుకు చేరి అలా అదే ఇంట్లో సంవత్సరాల తరబడి పనిచేస్తూ ఉన్నాడు. అతను సంపాదించిన రూపాయలు కొంచెం కొంచెం దాచుకుంటూ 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 ఉన్నాడు. తన దగ్గర పనిచేస్తున్న నౌకరు అదే దొడ్లో పనిచేస్తున్నాడు. సంవత్సరానికి ఐదు బస్తాలు, ఆ తర్వాత ఆరు బస్తాలు, తర్వాత ఏడు బస్తాలు, తర్వాత పది బస్తాలు, అలా సంవత్సరానికి ముప్పై బస్తాలు అంటే అతనికి అన్నం పెట్టి ఇస్తూ ఉంటారు. ఆ విధంగా పనిచేస్తూ వస్తున్నాడు. వాళ్ళ ఇంట్లోనే ఉన్నప్పుడే ఇతనికి పెళ్ళయింది. ఆ రైతు గారి అబ్బాయికి కూడా వాళ్ళకు కూడా ఓ బాబు పుట్టాడు, వీళ్ళకి ఓ బాబు పుట్టాడు. వీళ్ళ బాబుని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాడు. వాళ్ళింట్లోనే ఎదురుగుండా పక్కనున్నటువంటి గొడ్డ చావిట్లో పక్కనుంటాడు తను, తన భార్య, ఆ బాబు. వీళ్ళింటో బాబు ఓ పెద్ద మండవ పెంకుటింట్లో ఉంటాడు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు. కాలక్రమేణా వాళ్ళు గవర్నమెంట్ స్కూల్, వీళ్ళు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు. సంవత్సరానికి ఆ రోజుల్లోనే ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎల్కేజీ నుంచి చదివించుకుంటూ చదివించుకుంటూ ఓ పెద్ద కాన్సెప్ట్ స్కూల్లో అక్కడికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్కి బస్సులు పంపించి చదివించారు. టెన్త్ క్లాస్ అయిపోయింది. ఇద్దరు ఒకే ఏజ్ పిల్లలు. వాడు గవర్నమెంట్ స్కూల్లో కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకున్నాడు. వీడు ఒక అంటే వీడు ఏపీఆర్జేసి గవర్నమెంట్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో చేరాడు నిమ్మకూరులో.
ఇతను ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్లో, ఐఐటి కాన్సెప్ట్ స్కూల్లో చదువుకున్నాడు. ఆ రోజుల్లోనే సుమారు లక్షన్నర ఖర్చు పెట్టారు. అలా కాలక్రమంగా ఆ రైతు బాబు ఎదిగాడు. ఇతను ఇంజనీరింగ్ ఫీజు రియంబర్స్మెంట్లో చదువుకున్నాడు. వీడు అతిపెద్ద, పేర్లు చెప్పేందుకు, ఒక పెద్ద ప్రైవేట్ యూనివర్సిటీలో, పేరెన్నికగన్న ప్రైవేట్ యూనివర్సిటీలో లక్షల రూపాయల డబ్బు ఖర్చు పెట్టి చదువుకున్నాడు. ఆ తర్వాత ఉద్యోగాల కోసం హైదరాబాద్ వెళ్ళి కష్టపడి తిరుగుతూ ఉన్నాడు. ఈలోపు అప్పు వాళ్ళు ఖర్చులు పెరిగి గేదెలను అమ్మేసుకుంటూ, ఉన్న ఇంట్లో ఉన్నటువంటి పది గేదెలను అమ్మేసేసుకుంటూ అలా అలా బతికించుకుంటూ వస్తూ వీళ్ళ డబ్బులు వాళ్ళ దగ్గరే దాచుకున్నాడు ఇతను. అమ్మా, మా బాబు ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు, ఏదో కోర్సులు నేర్చుకోవాలంట, ఒక పదివేలు ఉంటే ఇస్తారా అని అడిగితే దానికి ఓ పదివేలు పదిహేను వేలు అడిగితే దానికి, బాబు నేను చూస్తున్నాను ఆ స్థలం అమ్మేసేసి, అంటే వాళ్ళు అప్పటికే కొంత పొలం కూడా అమ్మారు, ఈ ఇంటి ఎదురుగుండా ఉన్న ఆ పక్కనున్న స్థలాన్ని అమ్మేస్తున్నాను అని బేరం పెట్టాము అన్నారు. సరే, ఇతనేమన్నాడంటే బేరం పెట్టారు, ఆ ఇల్లుని ఆ పొలాన్ని ఆ ఇల్లు ఇల్లు ఇల్లుని ఇలా స్థలాన్ని బేరం పెట్టారు. అంతకుముందు పదిహేను ఎకరాల్లో దగ్గర దగ్గరగా ఓ ఐదు ఎకరాలు పైగా అమ్మేశారు, ఖర్చుల కింద కానీ ఇంకోటి కింద కానీ అప్పుల కింద కానీ. ఇప్పుడు కొత్త అప్పుల కోసం మళ్ళీ అమ్ముతున్నారు. సరే, ఆ ఇల్లు అమ్ముదామని అమ్మకానికి వచ్చింది. వస్తే ఇతను, మేము మీ దగ్గర దాచుకున్న డబ్బులు, వీళ్ళ బాబు ప్రయోజకుడై ఒక మంచి కంపెనీలో నెలకు లక్ష రూపాయలు ఉద్యోగం చేస్తున్నాడు. ఇల్లు ఎలాగ అమ్ముతున్నారు కదా, ఆల్రెడీ వీళ్ళకి వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కొంత ఉన్నాయి. అమ్మా, ఆ డబ్బులు మీరు ఎలాగో బయటకు అమ్ముతున్నారు కదా, ఆ ఆ ఇల్లు నేనే కొంటాను, నాకు ఇవ్వాల్సిన డబ్బులు పోగా మిగతా డబ్బులు మీరు నాకేం వడ్డీలు కూడా ఇవ్వద్దు, మీ దుడ్డో పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళుగా బతుకుతున్న వాడిని, మీ దయతో బతికిన వాడిని మీరే పెళ్లి చేశారు, అలాగే నన్ను ఒక ఇంటి వాడిని చేశారు, ఎలాగ అమ్ముతున్నారు కాబట్టి ఇవ్వాల్సిన డబ్బులు పోగా మిగతా డబ్బులు మా బాబు ఇస్తాడు, బాగా స్థిరపడ్డాడు అన్నాడు అని ఆ డబ్బులు చెల్లించారు. మీరే ఉండండి ఆ ఇంట్లో, నాకు ఇబ్బంది లేదు అన్నారు. ఆ ఇల్లు స్థలాన్ని కొనేశారు, మండవా ఇంటిని, పాత ఇల్లు.
ఒక వన్ ఇయర్ గడిచిపోయింది. వీడు ఈ డబ్బున్న వాళ్ళ పిల్లడు పబ్బులెంబడి తిరుగుతూ, హైదరాబాద్ వచ్చి బజార్లెంబడి తిరుగుతూ కథలు కహానీలు చెప్పుకుంటూ హ్యాపీగా మంచి త్రీ హండ్రెడ్ సీసీ బైక్ వేసుకుని తిరుగుతూ జలసా చేస్తున్నాడు. తల్లిదండ్రులు అప్పులు చేసి పెడుతున్నారు. వీళ్ళ బాబుకి జీతాలు పెరిగినాయి. హౌసింగ్ లోన్ ఇస్తానని ఓ కంపెనీ వచ్చింది. అమ్మా, మీరు ఆ గొడ్డచావిట్లో కొంచెం నాలుగు రోజులు ఉంటే మేము ఇల్లు కట్టుకుంటాము, ఆ బాబుకి హౌసింగ్ లోన్ ఇస్తానన్నారు, ఇల్లు కట్టుకుంటానన్నాడు అన్నాడు. ఏం మాట్లాడలేక గొడ్డచావిట్లోకి వచ్చాడు. ఆ తర్వాత ఇల్లు కొను ఇల్లు పాలేరు సొంతం అయింది. ఒక్క క్షణం ఆలోచిస్తే ఇది వాస్తవికం, టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవికమైన విధానం, వాస్తవాన్ని మీకు చెప్తున్నాను. నేను ఎందరినో చూశాను. బాగా డబ్బు అంటే వాళ్ళేం అహంభావులు కూడా కాదు, కానీ పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకుంటూ చదివిస్తే, ట్యూషన్ చుట్టూ తిప్పిస్తే పిల్లలు నిరుపయోగంగా అనేక మంది అనేక కుటుంబాలు దేవాలయాలకు ధర్మాలు చేసి మూడేసి ఎకరాలు ధర్మం చేసి పెద్ద పెద్ద మేడల్లో ఉన్న వాళ్ళు కూడా సక్రమైన మార్గంలో చదువుకోకపోవడం వల్ల కానీ, చదువుకోకపోయినా తప్పలేదు, తమకున్న వ్యవసాయ భూములను కూడా సక్రమంగా పర్యవేక్షించుకోలేకపోవడం వల్ల కానీ భేషజాలకు దర్పాలకు పోయి అనేక మంది రైతులు వాళ్ళ స్థితిని చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. కొంతమందికి మాత్రం అదే వాళ్ళ దొడ్డల్లో పనిచేస్తున్న నౌకరుల పిల్లలు ఇంజనీర్లై ఆల స్థలాలే కొనుక్కుంటూ ఆల పొలాలే కొనుక్కుంటూ ఎదుగుతుంటే వీళ్ళు సోంబేరితనాన్ని డబ్బులుగా ఖర్చు పెట్టుకుని ఈ కుటుంబాల పరిస్థితిని గురించి ఆలోచిస్తుంటే జాలేస్తుంది. ఒక్కటే కారణం, శ్రమపడే తత్వాన్ని, శ్రమ పోనీలేమి వేస్ట్ కాదు కాదు, సమాజానికి ద్రోహం చేసిన వాళ్ళు కాదు, మంచి వాళ్ళే. కేవలం పిల్లల్ని సక్రమంగా పెంచకపోవడం, మితిమీరిన ఖర్చులు పెట్టడం. మరి ఇలాంటి సంఘటనలు ఆలోచించండి. ఎవరికైనా చదువు ఒకటే ఉంటుంది. ఆలోచించే విధానాన్ని నేర్పినప్పుడే ఆ విద్యార్థి సక్రమంగా ప్రయోజకుడై వాళ్ళకి మీరు ఆస్తులు ఇవ్వడం అవసరంలా, వాళ్ళే కొనుక్కుంటారు. మీరు ఆస్తులు ఇచ్చి వాళ్ళని నాశనం చేయడం కంటే మీ పని మీరు చేసుకోండి, వాళ్ళ పనిని వాళ్ళు చేసుకునేయండి. మీరు సంపాదించిన ఆస్తులు వాళ్ళకి బోనస్ ఉండాల్సిందే తప్ప మా ఆస్తులు ఉన్నాయి నీకేంట్రా అన్నట్టుగా పెంచితే మీ జీవితంలో చాలా కోల్పోతారని ఖచ్చితంగా చెప్పగలను. పిల్లల్ని వాళ్ళే కష్టపడి సోంబేరితనాన్ని లక్షలతో పెట్టుకొని పిల్లల్ని పాడు చేసిన వారు అవుతారు. ఆలోచించండి. ఇక్కడ డబ్బు మనిషిని ప్రయోజకుని చేసిందా?
ఆలోచన ప్రయోజకుడిగా చేసిందా అన్నది ఆలోచిస్తే, మీరందరూ కూడా చాలా చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వారే, రైతు స్థాయి కుటుంబాల నుంచి వచ్చిన వారే, కష్టపడి చదువుకుంటా వచ్చిన వారే. కానీ మా పిల్లలు మాలాగా ఉండకూడదు అనుకుంటూ మీరు వారిని సోంబేరితనాన్ని అలవాటు చేస్తున్నారంటే నమ్మగలరా? బాధ్యతల్ని, భయాన్ని, భక్తిభావాన్ని అలవాటు చేయాలి కానీ సోంబేరితనాన్ని కాదు. స్కూళ్ళు పై పైన మెరుగులతో మీ పిల్లలు నెంబర్ వన్ అండి, మనసు పెడితే మనసు పెడితే అంటాడు. ఆడికి పొట్ట పోతే అక్షరం ముక్క రాదు. చెప్పండి మీరు ఒకసారి, మనసు పెడితే ఎలా చదువుతాడో చెప్పండి. చదివే రానివాడు మనసు పెడితే ఎలా చదువుతాడు? ఊరికే వీళ్ళని ఫ్లాట్ చేసి పంపించడం తప్ప. దయచేసి వాళ్ళ మార్కెటింగ్ స్కిల్స్కి, వాళ్ళ మార్కెటింగ్ టెక్నిక్స్కి మీరు బలి కావద్దు, ప్రలోభాలకు గురి కావద్దు. ఇప్పటికే లక్షలాది రూపాయల డబ్బును ఖర్చు పెడుతున్నారు, కానీ నిరుపయోగంగా. ఏమి నేర్పించామని రెండు నిమిషాలు ఆలోచిస్తే గుండెలు తరుక్కుపోయే నిజాలు కనబడతాయి. పిల్లల్ని చదివించండి. అవసరమైనప్పుడు రూపాయి పెట్టాల్సిన వంద రూపాయలు ఖర్చు పెట్టండి. భవిష్యత్తు కోసం త్యాగం చేయండి. కానీ ఇందాక నేను చెప్పిన విధంగా చేస్తే అనేక కుటుంబాలని, మీ గ్రామాల్లో కూడా అనేక మందిని మీరు చూసి ఉంటారు. ఆలోచించండి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి విద్యార్థిని నేటి కాలంలో మరింత ప్రయోజకుని చేయాలి. చెడిపోవడానికి ఎన్నో రకాల దుర్వ్యసనాలు వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాయి. దుర్వ్యసనాలు వాళ్ళ చుట్టూ బెట్టింగ్ యాప్లను తిరుగుతున్నాయి, యా యూట్యూబ్లను తిరుగుతున్నాయి, అనేక రకాల చెత్త వెబ్సైట్స్ తిరుగుతున్నాయి. అదేవిధంగా మన చుట్టూ ఒక విష సంస్కృతి విద్యార్థుల్ని భవిష్యత్తుని, మనసుని డైవర్ట్ చేస్తున్నాయి. అదే చదువుకున్నవాడు, చదువు నేర్చుకున్నవాడు, చదువుని ఆలోచించిన వాడు ఎప్పుడు తప్పు చేయడు, తప్పుడు మార్గంలో నడవడు, తప్పుడు ఆలోచనలు రావు. దీనికి ఒకటే కారణం, చదువుని సక్రమంగా ఆలోచించుకుంటే తను మరింత ఉన్నతంగా ఎలా ఎదగాలో అని ఆలోచిస్తాడు. చదువు వాడికి ఆలోచించే విధానాన్ని నేర్పనప్పుడు వాడు ఎలా ఉంటాడో మీరే ఆలోచించుకోండి. మంచి నిర్ణయం తీసుకోండి. నా పేరు Kosaraju Prasad, the Academy of Learning Skills. చదువులో ఎక్కడ వెనకబడినా, మీకు పది బై పది మార్కులు వచ్చినా అది నిజం కాదు అన్న నిజం తెలుసుకోండి. మనిషికి ఆలోచించే శక్తినిచ్చినప్పుడే ఆ విద్యార్థులు కళ్ళల్లో ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని చూస్తారని గుర్తించండి.
ఆలోచించండి, మంచి నిర్ణయాలు తీసుకోండి. First to tenth, inter, engineering చదువుతున్నా ఎక్కడన్నా బ్యాక్లాగ్ మిగిలిపోయినాయి అన్నా రీకన్స్ట్రక్ట్ చేసి విద్యార్థులను తయారు చేయగలం. అత్యున్నత స్థాయి కోర్సులకి నేను గైడెన్స్ ఇవ్వగలను. అందరూ బీబీఏలు చేస్తారు, ఎంబీఏలు చేస్తారు. ఎవరికి ఎలాంటి కోర్సులు అవసరమో, ఎవరు ఎప్పుడు సీఏ చదవాలో, ఎవరు ఎప్పుడు సీఏ చదవాలో, ఏ ఇంజనీరింగ్ కోర్సు ఎవరికి సూటబుల్లో, ఏ మెడిసిన్ కోర్సు ఎవరికి సూటబుల్లో, వాళ్ళ కుటుంబ నేపథ్యాన్ని బట్టి, విద్యార్థి మానసిక స్థితిగతులను బట్టి మనం అంచనా వేసి మీకు గైడ్ చేయగలం. అవసరమైతే వాళ్ళని తయారు చేయగలం, తిరిగి వాళ్ళని టాపర్స్గా కూడా. మీరు కోరుకున్న భవిష్యత్తుకి విద్యార్థి రావాలంటే విద్యార్థి స్థాయిని, స్థితిని పెంచాలన్నమాట. ఆలోచించండి. మీ కళ్ళ ముందే మీ నౌకరుల పిల్లలు ఎదుగుతుంటే, మీ పిల్లలు సోంబేరులా ఉంటే ఆ నరకం ఎలా ఉంటుందో, ఆ బాధ ఎలా ఉంటుందో ఆలోచించండి. నమస్తే. ఎన్ని